నూనె, నెయ్యి లేకుండానే కొబ్బరి కోవా ఇలా చేస్తే నోట్లో వెన్నలా కరిగిపోతుంది. మూడు పదార్థాలతోనే అద్దిరిపోయే స్వీట్. ఇలా చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. తీయని మిఠాయిలంటే అందరికీ ఇష్టమే. ఇంట్లో వాళ్ళ ముందు స్వీట్ బాక్స్ పెడితే చాలు, ఒకటికి రెండు స్వీట్లు తిని మనసు తృప్తిపరుచుకుంటారు. ఇక పండుగలు, శుభకార్యాలు సమయాల్లో ఇంట్లో తప్పకుండా ఏదో ఒక స్వీటు తయారు చేస్తుంటారు మహిళలు. అయితే మీకోసం ఒక్క చుక్క నూనె, నెయ్యి లేకుండా తయారు చేసే స్వీట్ రెసిపీ తీసుకొచ్చాం. అదే కొబ్బరి కోవా స్వీట్. ఈ తీయని కోవాని పిల్లలు ఇష్టంగా తింటారు. మరి ఈజీగా ఈ కొబ్బరి కోవా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. కావలసిన పదార్థాలు: కొబ్బరి చిప్పలు 2, అటుకులు కప్పు, బెల్లం తరుగు 2 కప్పులు, నీళ్లు సరిపడా. కొబ్బరి కోవా తయారీ విధానము: ముందుగా కొబ్బరి చిప్పల పైన ఉండే నల్లటి భాగం కత్తితో కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి ముక్కలు, కప్పు నీళ్లు పోసి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొబ్బరి పాల మిశ్రమాన్ని కాటన్ క్లాత్ సహాయంతో వడకట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. తర్వాత మరో మిక్సీ గిన్నెలో అటుకులు వేసి మెత్తగా పొడి చేసుకోండి. ఇప్పుడు అటుకుల పొడిని ముందుగా రెడీ చేసుకున్న కొబ్బరి పాలలో వేసి ఉండలు లేకుండా 2 నిమిషాలు బాగా కలుపుకోండి. కొబ్బరి పాలలో అటుకుల పొడి వేసిన తర్వాత అది గట్టిగా మారుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టండి. ఇందులో బెల్లం తరుగు, కప్పు నీళ్లు పోసి కరిగించండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి ముందుగా కలిపి పెట్టుకున్న అటుకుల మిశ్రమాన్ని వేసి కలపండి.
స్టవ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి కొబ్బరి మిశ్రమం దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఈ స్వీటు చక్కగా ఉడికి నూనె పైకి తేలే వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఈ స్టేజ్లో మీకు నచ్చితే కొద్దిగా యాలకుల పొడి వేసి కలుపుకోవచ్చు. స్వీటు చిక్కగా మారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని స్ప్రెడ్ చేయండి. కొబ్బరి కోవా పూర్తిగా చల్లారిన తర్వాత మీకు నచ్చిన షేపులో కట్ చేసుకోండి. అంతే, ఇలా సింపుల్గా చేసుకుంటే ఎంతో తీయని కొబ్బరి కోవా మీ ముందుంటుంది. ఈ కొబ్బరి కోవా నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతుంది. పిల్లలు పెద్దలందరూ ఎంతో ఇష్టంగా ఈ కోవా తింటారు. మరి చుక్క నెయ్యి నూనె లేకుండా చేసే ఈ కొబ్బరి కోవా తయారీ విధానం నచ్చితే మీరు ఓసారి ట్రై చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.